అండి, నా పేరు మాధవరెడ్డి. నేను హైదరాబాదులోని చెంగిచెర్లలో ఉంటున్నాను. మా ఇంట్లో వచ్చేసి ఇంతకుముందు చాలా కోళ్ళు పుంజులు అన్నీ ఉండేటివి. అయితే ఇది వచ్చేసి ఒక 5-6 నెలల కింద ఒక కోడికి ఇది ఇంకొకటి రెండు కోళ్ళు, రెండు పిల్లలు ఉన్నాయి. ఈ రెండు పిల్లల్లో ఒక పిల్ల జబ్బు వచ్చి చనిపోయింది. బట్ ఈ పిల్ల వచ్చేసి ఇది పెరిగింది. గత 2 నెలల నుంచి మా ఇంట్లో ఎటువంటి పుంజులు లేవు. ఇక్కడ మాకు చుట్టుపక్కల ఇల్లులు కూడా దగ్గరగా ఏవీ లేవు. మాది ఈ 1000 గజాలు ఉంటుంది ఇక్కడ స్థలం. ఈ 1000 గజాల్లోనే ఈ కోడి అనేది ఇటు వెళ్ళి ఇటు వస్తూ తిరుగుతూ ఉంటుంది తింటూ. ఇది 8వ తేదీ నుంచి గుడ్లు పెట్టడం అనేది స్టార్ట్ చేసింది. బట్ ఇక్కడ పుంజులు అందు ఏమీ లేకుండానే ఎలా గుడ్లు పెడుతుందో ఇది ఒక మిరాకిల్గా అనిపిస్తుంది. అందుకోసం ఈ విషయాన్ని టీవీ ముందు నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నా, TV9 వాళ్ళతో ఇంకా ఇతర ఛానళ్ళ వాళ్ళతో కూడా. ఇది ఎవరైనా వెటర్నరీ డాక్టర్స్ వీళ్ళు ఉంటే ఇది ఎలా పాసిబుల్ అనేది ఒకసారి తెలియజేయగలరు. నాకు తెలిసి అయితే కోడి ఎప్పుడూ కూడా పుంజుతో కమిట్ అయినప్పుడు మాత్రమే అది గుడ్లు పెట్టడం జరుగుతుంది. బట్ ఇక్కడ ఇది ఎటువంటి పుంజులు లేకుండా చుట్టుపక్కల కూడా ఇక్కడ ఎక్కడా లేవు. నెక్స్ట్ ఇక్కడ మాత్రమే తిరుగుతుంది, కానీ బట్ గుడ్లు పెడుతూ ఉంది. ఇది ఎలా పాసిబుల్ అనేది నాకు అర్థం కావట్లేదు. సో ఈ వెటర్నరీ వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇది ఎలా పాసిబుల్ అనేది ఒకటి తెలియజేయగలరు. అదేవిధంగా ఇప్పుడు దీన్ని పెట్టిన గుడ్లని మేము పొదిగేస్తే పిల్లలు కూడా తయారవుతాయా లేదా అన్న విషయాన్ని కూడా మీరు తెలియజేయండి. Thank you అండి.